2013 model Ashok Leyland Dost LS బండి, 4 బుల్లెట్ల బండి, సస్పెన్షన్. ఒక్కసారి బండి చూడరన్న ఎట్లా ఉంటుందో. ఫోటోలు కావాలంటే తీసుకోరన్న. 2013 మోడల్ అశోక్ లేలాండ్ దోస్త్ LS బండి, 4 బుల్లెట్ల బండి. 2018లో గ్లాస్ చేంజ్ అయింది. ఒరిజినల్ పెయింట్, క్యాబిన్, చిన్న చిన్న గీతలు ఉన్నాయి ఈడ. బమ్ బమ్ బండి. షో ముందట ఒరిజినల్ ఉంటే అట్లా లుక్ ఉంటుంది బండి. 2013. ముందటి టైర్లు గుండున్నాయి, రెండు టైర్లు మాత్రం పడతాయి. వెనకాల సిల్ టైర్లు ఉన్నాయి. ఇగో బీజే ఒరిజినల్ గ్లాస్. ఇగో ఈ డోర్ కూడా ఒరిజినల్, షోరూమ్ తోటి వచ్చిన డోరే. మడిగట్లు మాత్రం పెయింట్ అయినాయి. ఇగో పిల్లర్ ఒరిజినల్, ఫుల్ మ్యాటింగ్. 2,86,696 రీడింగ్ వచ్చేసి ఇగో 2,86,596. పవర్ స్టీరింగ్ వస్తుంది, కట్టలు రావు, సస్పెన్షన్ ఉంటుంది. ఇక బాడీ ఎక్సలెంట్ బాడీ, ఇక చూసుకోరి, హైటెక్ బాడీ. వెనకాల టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల moping okay, excellent body. DJ, tent house, water plant. గొర్రె మేకలకు సూపర్ పని చేస్తుంది. ఏకదమ్ ఉంది బాడీ. 2013 మోడల్ డీజిల్ బండి, ఎక్సలెంట్ మైలేజ్ ఉంటుంది, ఓల్డ్ మోడల్.
సిల్ టైర్లు ఉన్నాయి వెనకాల. చెస్ నెంబర్. ముందటి రెండు టైర్లు గుండు ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్, ఎక్కడ కూడా పెయింట్ వాళ్ళే చూసుకోరు. ఇక షోకి ఈ యొక్క ఫెండర్కి మాత్రం ఈ గీతలు ఉంటే కలర్ చేసినాం. ముందర షో మాత్రం ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినల్. దీనికి కొత్త ప్యాడ్లు, డోర్ ప్యాడ్లు కొత్తవి, ఫుల్ మ్యాటింగ్. ఇక అసలు ఈ బండికి అంక పెట్టేది లేదు. 2013 మోడల్. ఇక్కడ ఒక మడిగట్టు, అక్కడ మడిగట్లు నేనే కలర్ చేయించేసిన. ఇంజన్ పరంగా అంటే బొమ్మ ఉంది, ఇంజన్ సూపర్ ఉంది. ఇగో జాకీ విల్పానా, బండికి స్టెప్నీ లేదు. లక్కీ ఛాన్స్, టోకెన్ నెంబర్ కొట్టేయచ్చు దీనికి ఇంట్రెస్ట్ ఉంటే. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 4 తారీఖు 7వ నెల 2025 శుక్రవారం వీడియో చేస్తున్న. ఈ బండి మోడల్ వచ్చేసి 2013 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి, 4 బోలట్ల బండి, డీజిల్ బండి, పవర్ స్టీరింగ్. ముందట కట్టలు రావు, వెనకాల కట్టలు వస్తాయి. ముందటి రెండు టైర్లు గుండున్నాయి, వెనకాల రెండు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. హైటెక్ బాడీ, ఎక్కడ చిన్న డ్యామేజ్ కూడా లేదు బండి. ఆ లెఫ్ట్ సైడ్ డోర్ కన్నా చిన్న గీతలు పడ్డాయి కానీ బండి మొత్తం ఒరిజినలే. ఇక మడిగట్లు తప్ప బండి మొత్తం ఒరిజినల్ పెయింట్ తోటే ఉంది. 2013 మోడల్ సస్పెన్షన్ బండి, ఎక్సలెంట్ బండి. DJ tent house, water plant, ఎడ్లు, బల్రు, గొర్రు, మేకలకైతే సూపర్ పనిచేస్తుంది. మంచి పికప్ ఉంటుంది. ఓల్డ్ మోడల్, మైలేజ్ కూడా బాగా వస్తుంది ఇది. ఇప్పుడున్న బండ్ల కంటే ఇదే ఎక్కువ మైలేజ్, ఓల్డ్ మోడల్ కాబట్టి గట్టి బండి. మన 20 మోడల్ బండి లాగా ఉంటుందన్న. ఎక్కడ కూడా చిన్న డెంట్ క్యాబిన్ కాలేదు ఇప్పటి వరకు. సూపర్ బండి ఉంది, 2013 మోడల్. ఈ బండి ధర వచ్చేసి సారీ, ఈ 2013 మోడల్. దీని పేపర్ పరంగా చూస్తే ఈ బండి మోడల్ వచ్చేసి నాలుగో నెల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. నాలుగో నెల 2013లో షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే దీని ట్యాక్స్ వచ్చేసి తొమ్మిదో నెల 2025 దాకా దీని ట్యాక్స్ ఉంది. దీని ఫిట్నెస్ వచ్చేసి ఆ 10వ నెల 2025 దాకా దీని ఫిట్నెస్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. ఎక్సలెంట్ బండి. ఈ బండి ధర వచ్చేసి 2,35,000, కేవలం 2,35,000. ఇంట్రెస్ట్ ఉంటే అడ్వాన్స్ కొట్టేరి, బండి పక్కకు ఉంటుంది. దీనికి ఎలాంటి లోన్ రాదు. లోన్ కావాలంటే ఇక మీరు కొన్నాక ప్రైవేట్లో వేసుకుంటే అలా వస్తే కానీ దానికి ఇంట్రెస్ట్ బాగా పడుతుంది. మా దగ్గర అయితే ఎలాంటి లోన్ రాదన్న, నెట్ క్యాష్ ఇవ్వాలి. ఇటు పైసలు, అటు బండి. 2013 మోడల్, ఎక్సలెంట్ బండి, కేవలం 2,35,000. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి 9963214437. ఒకవేళ నా నంబర్ తెలవకున్నా, నేను లాటకున్నా
7893572511.
ఈ వీడియో మొత్తం చూడన్నా. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్న, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60 ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి. కేవలం ఇప్పుడు ఆ బాడీ కట్టిపియాలంటేనే మినిమం 40,000 దాకా ఖర్చు వస్తుంది. ఎక్సలెంట్ బాడీ. ఈ బాడీ మినిమం 17, 18 మోడల్కు ఉండాల్సిన బాడీ. ఈ బాడీ ఈ బండితో వచ్చిన బాడీ, చిన్న గింత కూడా నలగలేదు. నేనే పెయింట్ చేయించిన, సూపర్ ఉంది. కేవలం రెండు టైర్లు వేసుకుంటే ఇక అసలు బండి ఆగనే ఆగది. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. ఏం?